శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. జరత్కారో జరత్కోరి మానసా సిద్ధయోగిని వైష్ణవీ నాగభగిని శైవీ నాగేశ్వరీం తదః. ప్రేక్షకులందరూ కూడా నమస్కారం. అయితే ఒక ప్రేక్షకురాలు అడిగినటువంటి ప్రశ్న ఏమిటంటే, మన అనేక దేవాలయంలో కూడా, అనేక దేవాలయాలు అంటే పుణ్యక్షేత్రాలు కావచ్చు, ఏదైనా ఇక్కడ మన దగ్గరలో ఉన్న దేవాలయం అమ్మవారి యొక్క దేవాలయం కావచ్చు, ఆ దేవాలయంలో అమ్మవారికి ఒక వస్త్రాలు అనేటువంటివి ఉంటాయి కాబట్టి అవి అప్పుడప్పుడు కూడా వేలం వేస్తుంటారు. ఆ వేలం వేసిన ఒక వస్త్రాలు అనేటువంటి మనం కొనుక్కొని అవి కొనుగోలు చేసుకొని ఆ వస్త్రాలు మనం ధరించడం అనేది మంచిదా చెడ్డదా, అంటే అవి దోషం ఏమైనా ఉంటుందా అని చెప్పి అమ్మాయి అడిగిన ప్రశ్న అన్నమాట. అయితే ఆ ప్రశ్నకు ఏమిటంటే, ఆ వస్త్రాలన్నీ కూడా అమ్మవారు ఏవైతే మనం సమర్పించిన వస్త్రాలు కానీ అమ్మవారి దగ్గర పెట్టిన వస్త్రాలన్నీ కూడా మనం పూజ చేసిన తర్వాత ఆ వస్త్రాలు అనేటువంటి మనం ధరించడం వలన అమ్మవారి ఒక ప్రసాదాన్ని మనం స్వీకరిస్తున్నాం అన్నమాట. ఇక్కడ అది అర్థం చేసుకోవాల్సింది. ఇంకొకటి ఏమిటంటే, ఆ ఒక వస్త్రాలు ధరించినప్పుడు మన గృహంలో భార్యాభర్తలు సంగమించినప్పుడు ఎటువంటి దోషం లేదన్నమాట. అలాగే ఆ తర్వాత సంగమించిన తర్వాత మళ్ళీ మనం గృహంలో అనేక కార్యాలు చేసుకుంటుంటాం అన్నమాట. అలాగే నోములు కానీ వ్రతాలు చేసుకున్నప్పుడు ఆ వస్త్రాలు అనేటువంటి ఇక్కడ పనికిరావు అన్నమాట. అప్పుడు మనం నూతనంగా పట్టు వస్త్రాలు లేకపోతే మళ్ళీ దేవాలయంలో అమ్మవారి దగ్గర పెట్టిన వస్త్రాలు మనం ధరించి చక్కగా మన గృహంలో అనేక పుణ్యకార్యాలు చక్కగా చేసుకోవచ్చు అన్నమాట. అలాగే వస్త్రాలు, ఆ అమ్మవారు ఇచ్చిన వస్త్రాలు అనేటువంటి ఏవైతే ఉంటాయో పట్టు వస్త్రాలు అన్నమాట, మనం ఏదైతే ఆ సంగమించిన తర్వాత ఆ వస్త్రాలు అనేటువంటి పనికి రావు. ఆ తర్వాత మనం ఎప్పుడైతే మన నోములకి, మన ఇంట్లో వ్రతాలు అభిషేకాలు ఎప్పుడైతే మనం చేసుకున్నప్పుడు, అలాగే నూతన కార్యక్రమాలకి యజ్ఞహోమాది కార్యక్రమాలు చేసుకున్నప్పుడు, మనం గృహప్రవేశ ఒక కార్యక్రమాల్లో కూడా అలాంటి వస్త్రాలు పనికిరావు. కాబట్టి మళ్ళీ అమ్మవారి యొక్క దేవాలయానికి వెళ్ళి పట్టు వస్త్రాలు తెచ్చుకోవడం, అలాగే కొనుగోలు చేసుకుని ఆ వస్త్రాలు అనేటువంటి ధరించి చక్కగా మనం ఒక కార్యక్రమాలు చేసుకోవచ్చు అన్నమాట. అలాగే అందరికీ ఈ యొక్క సందేహం ఉంటుంది, కానీ ధర్మశాస్త్రంలో చెప్పబడకపోయినా నా భావన ఏమిటంటే, మనం అమ్మవారి దగ్గర నుంచి ఒక ప్రసాదంగా ఇవ్వబడినటువంటి ఒక వస్త్రాలు మనం ధరించి సంగమం చేసినప్పుడు వాళ్ళకి పుత్ర సంతానం కలుగుతుంది. అమ్మవారు ఒక సంతాన ప్రకారంగా మనకు అమ్మవారి అనుగ్రహాన్ని మనం ఎప్పుడు కూడా పొందుతాం అన్నమాట. అలాగే ఈ యొక్క అమ్మవారి యొక్క వస్త్రాలను మనం ధరించి ఈ యొక్క కార్యక్రమం అంటే పవిత్రమైనటువంటి కార్యక్రమం అన్నమాట. అలాంటి కార్యక్రమానికి ఉపయోగించిన వస్త్రాలు మళ్ళీ దైవ కార్యక్రమానికి ఉపయోగించకూడదన్నమాట. ఇటువంటి విషయాల్ని మీరందరూ కూడా తెలుసుకోవాలి. ఇటువంటి ధర్మ సందేహాలకి నివృత్తి కొరకై మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సర్వే జన సుఖినోభవంతు. నమస్కారం.